హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Mohitha కథ తరువాత భాగం తెలుసుకుందాం. శాంతమ్మ గారి దహనకాండలు జరిగిన తర్వాత తరుణ్ వచ్చాడు. ఇదేమిటి నాన్న, నాకు మీరైనా ఫోన్ చేయలేదేంటి అని అడిగాడు. అమ్మాయి చేశానందిరా. మోహిత ఎలా చేస్తుంది నాన్న? కనీసం మీరు నా పిఏని అడిగినా నేను ఎక్కడున్నానో చెప్పేవాడు కదా అన్నాడు. తరుణ్ మామగారితో, మామయ్య నాకు కబురు తెలియలేదు అన్నాడు బాధగా. పర్వాలేదు తరుణ్, మేమంతా ఉండి మాత్రం ఏం చేయగలిగాం, నువ్వు బాధపడకు. ఆయనకి తరుణ్ ఎంత వ్యధపడుతున్నాడో అర్థమైంది. మన చేతుల్లో ఏం లేదు. ఆయన తరుణ్ భుజం తట్టాడు. తరుణ్ మోహిత పక్కన వచ్చి కూర్చున్నాడు. మోహిత మొహం చూస్తే అతనికి భయం వేసింది. ఆమెను ఓదార్చాలని అతని మనసు ఎంత ఆరాటపడుతోందో అతనికి అంతగా ఆ అవకాశమే చిక్కడం లేదు. ఇంటి దగ్గర బంధువులు, తెలిసిన వాళ్ళు కిటకిటలాడుతున్నారు. సహజంగానే తరుణ్ రాగానే బాధ్యత అంతా అతని మీదకి వచ్చేసింది. రమానందం గారు, పరిమళమ్మ గారు కొడుకుని బాగా చివాట్లు వేశారు. నువ్వు వ్యాపారం వ్యాపారం అంటూ ఒకటే యావలో పడి ఇంటి విషయం అశ్రద్ధ చేసుకోకు. మోహితాన్ని జాగ్రత్తగా చూసుకో. ఆ సమయంలో నువ్వు లేకపోవడం వల్ల మాకు ఎంత తలకొట్టేసినట్టు అనిపించిందో తెలుసా? అందరూ తరుణ్ ఎక్కడా అని అడగడమే అంది పరిమళమ్మ గారు. అయినా 3 రోజుల పాటు ఇంటి దగ్గర ఎలా ఉన్నారు? కనీసం నువ్వు ఎక్కడున్నావో చెప్పకుండా ఏమిటి నీ రాజకార్యాలు? తండ్రి మందలిస్తుంటే తరుణ్ తలెత్తి వారికి జవాబు చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. మోహిత తనకి ఫోన్ చేయకుండా ఎందుకిలా చేసిందో అర్థం కావడం లేదు. 10వ రోజు కూడా అయిపోయింది. ఒరే విస్సు, నువ్వు ఒక్కడివి ఈ ఇంట్లో వద్దురా, మాతో వచ్చేయి అన్నారు రమానందం గారు. వద్దు మామయ్య, నాన్న ఈ ఇంట్లోనే ఉంటారు అంది మోహిత. ఒక్కడు ఎలా ఉంటాడమ్మా, నేను వచ్చి వెళుతుంటాను అంది మోహిత. మాటల్లో ఖచ్చితమైన నిర్ణయం కనిపిస్తోంది. అదే అమలు జరిగింది కూడా. మామయ్యని మనతో వచ్చి ఉండని మోహి అన్నాడు తరుణ్. అవసరం లేదు అంది. ఎందుకలా అంటున్నావు? ఆయన ఒంటరిలా ఎలా ఉంటారు? కలిసి ఉంటామనేది ఒక భ్రమ. ఎవరికి వాళ్ళు ఒంటరి వాళ్లే. ఆ మాటల్లో శ్లేష అతనికి అర్థమైంది. మౌనంగా ఊరుకున్నాడు. 13వ రోజు అయిన తర్వాత తమ ఇంటికి వచ్చేశారు. మోహిత ఆఫీస్కి వెళ్ళిపోయింది. తల్లిపోయిన 4 రోజులకే ఉష పెళ్ళి. మోహిత వెళ్ళలేకపోయింది. ఉషా, భాస్కర్ వాళ్ళిద్దరే మోహితాని చూడడానికి వచ్చారు.
ఉష ఆఫీస్కి రిజిగ్నేషన్ తెచ్చి ఇచ్చేసింది. భారతి సెలవులో వెళ్ళింది. మోహితకి ఆఫీసులో ఊపిరాడనంత పనిగా ఉంది. మధ్యలో ఖాళీ చేసుకుని తండ్రితో మాట్లాడుతోంది. సాయంత్రం అవగానే వరమ్మ గారిని అనుని ఆఫీసుకు తీసుకురమ్మని ఇటు నుంచి ఇటే తండ్రి దగ్గరకు వెళుతోంది. తరుణ్ కూడా బిజినెస్ గొడవలతో ఊపిరాడనంత బిజీగా అయిపోయాడు. అతని ఆఫీస్కి ఇంటి దగ్గర చోటు సరిపోవడం లేదు. పెద్ద బిల్డింగ్ తీసుకున్నాడు. స్టాఫ్ ఇంకా పెరిగింది. మరో నెల తెలియకుండానే గడిచిపోయింది. మోహిత ఆఫీసులో కూర్చుని ఉంది. మనసంతా దిమ్మెరిపోయినట్లుగా ఉంది. రఘురాం లేరు. కాన్ఫరెన్స్కి జెనీవా వెళ్ళారు. ఆఫీసులో మాధవి లేదు, ఉష లేదు. 2 ఏళ్ల క్రితం ఈ ఆఫీసులో అడుగు పెడితే చాలు తనకి ఇంకో మాట గుర్తుండేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదు. కేసులు బాగా వస్తున్నాయి. రాబడి కూడా పెరిగింది. ఇన్స్టిట్యూషన్ పేరు ఇప్పుడు అందరికీ తెలుసు. కానీ ఈ పనిలో ఇదివరకటి ఉత్సాహం తనకి లేదు. మనసంతా నిశ్శబ్దంగా ఉంది. ఒంటరితనం, ఏదో తెలియని బాధ. తరుణ్ 1000 మంది అన్నూలను వెతుక్కొని నాకేం సంబంధం లేదనే పట్టని తిరస్కారం. ఇంతలో ఫోన్ మోగింది. మోహిత తీసింది. మోహి, తరుణ్ పిలిచాడు అవతల నుంచి. మోహిత మాట్లాడలేదు. మోహి, రేపు అను పుట్టినరోజు. మోహిత మాట్లాడలేదు. నేను వస్తున్నాను ఆఫీస్కి అని చెప్పాడు. ఎందుకు అంది. ఎందుకేమిటి, బాబుని బజారు తీసుకెళ్దాం, కేకు ఆర్డర్ ఇద్దాం. అతనేదో చెప్పబోతున్నాడు. నేను పుట్టినరోజు చేయబోవడం లేదు అంది. ఒక్క క్షణం నిశ్శబ్దం. మోహిత ఫోన్ పెట్టేసింది. పావుగంట గడిచింది. కారు శబ్దం అయింది. మోహిత ఉలికిపాటుగా చూసింది. కానీ వచ్చింది తరుణ్ కాదు, క్లయింట్ రాజ్యలక్ష్మి. మోహిత ఆవిడతో కూర్చుని ఆవిడ సమస్యని అంతా వింది. ఆవిడని పంపించేస్తుంటే గడియారం 8 గంటలు కొట్టడం వినిపించింది. తరుణ్ రాలేదు. మోహిత కారు బయటకు తీసింది. అను నాన్న దగ్గరే ఉన్నాడు. మోహిత తండ్రి దగ్గరికే వెళ్ళింది. ఇంటికి వెళ్ళేసరికి తరుణ్ కొడుకుతో ఆడుతూ ఇక్కడే ఉన్నాడు. డైనింగ్ టేబుల్ మీద బాబుకి కొత్త చొక్కాలు, బట్టలు ఉన్నాయి. చూసావా, నేను వీడు వెళ్ళి షాపింగ్ చేసి వచ్చాం అన్నాడు తరుణ్. మోహిత సమాధానం చెప్పలేదు. కొడుకు కోసం రమ్మనమని చేతులు చాచింది. వాడు తండ్రి మెడ కౌగిలించుకొని రాలేదు. మోహితకి కోపం రెట్టింపు అయింది. ఒక్కటి వేసి బలవంతంగా లాగి ఎత్తుకుంది. మోహిత అన్నూని ఎత్తుకుని లోపలకు వచ్చేసింది. తరుణ్ వెనకే వచ్చాడు. విశ్వనాథం గారు బయట ఎవరో వస్తే మాట్లాడుతున్నారు. ఇంటికి వెళదాం రా అన్నాడు తరుణ్.
నేను ఇప్పుడు ఇంటి దగ్గరే ఉన్నాను అంది. తరుణ్ ఒక్క నిమిషం మాట్లాడలేదు. మోహిత అనుని కూర్చోబెట్టి పాలు కలుపుతోంది. తరుణ్ మోహిత భుజాలు పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు. మోహి, నా మీద నీకు కోపం ఉంటే తీర్చుకోవాల్సిన మార్గం ఇది కాదు. నాకు ఎవరి మీద ఎలాంటి కోపం లేదు. అత్తయ్య పోయినప్పుడు నేను దగ్గర లేననే బాధ నిన్ను ఎంత గాయపరిచిందో నాకు తెలుసు. నేను ఒక రోజులో వచ్చేద్దామని వెళ్ళాను, రాలేకపోయాను. మోహిత మాట్లాడలేదు. మోహి ప్లీజ్, నేను నిన్ను చాలా బాధ పెడుతున్నానని తెలుసు. కానీ నువ్విలా బేలగా ఉంటావనుకోలేదు. చాలా ధైర్యం గలదానివని, అన్నూని విషయంలో నాకు అండగా నిలుస్తావని అనుకున్నాను. మళ్ళీ అన్ను సంగతే. మోహిత కళ్ళు రోషంతో చిర్రుమన్నాయి. అంతలో విశ్వనాథం గారు లోపలికి వస్తున్న చప్పుడు అవడంతో తరుణ్ భార్యను వదిలేసి కొడుకు దగ్గర కూర్చున్నాడు. ఏమైంది అన్నారాయన సీరియస్గా ఉన్న మోహితాని చూస్తూ. మోహిత ఇంటికి రానంటోంది మావయ్య. రేపు అను పుట్టినరోజు అయితే అమ్మని నాన్నని తీసుకుని ఇక్కడికి నేనే వస్తాను అన్నాడు తరుణ్. ఇంతలో ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. రమానందం గారు చేశారు. తరుణ్, వాసుదేవరావు గారు భార్య వచ్చారు అని చెప్పాడు. ఇప్పుడే వస్తున్నాను డాడీ అన్నాడు తరుణ్. మోహిత వైపు తిరిగి, మోహి, వాసుదేవరావు గారు వచ్చారుట, నీకు గుర్తుందా మనం త్రివేంద్రం వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంత బాగా చూశారో? మోహితాకి గుర్తుంది. చాలా మంచివాళ్ళు. వాళ్ళని రమ్మనమని, 4 రోజులు తమ ఇంట్లో ఉండమని తనే 4-5 సార్లు ఉత్తరం రాసింది. కానీ ఇప్పుడు ఆ విషయం తనకి ఏమీ ఉత్సాహంగా అనిపించటం లేదు. బయలుదేరు వెళ్దాం అన్నాడు తరుణ్. మోహిత మౌనంగా నిలబడింది. విశ్వనాథం గారు అన్నారు, మోహి, పక్కింటి మామయ్య గారు ఫ్రిడ్జ్ కొనాలట, తోడు రమ్మన్నారు. నేను బజారు వెళ్తున్నాను, నువ్వు వెళ్ళేటప్పుడు తాళం చెవి అత్తయ్య గారికి ఇచ్చి వెళ్ళు అనేసి వెళ్ళిపోయారు. తరువాత ఏమైందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.